Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మిమ్మల్ని వద్దు అనుకున్న వ్యక్తి ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీరు మీ వ్యక్తి యొక్క నేమ్ అయితే త్రీ టైమ్స్ అయితే చెప్పుకోండి. మీరు ఏ వ్యక్తిని తలుచుకొని చూస్తున్నారో ఆ వ్యక్తి గురించే మీకు పాజిటివ్గా రీడింగ్ అయితే రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ అయితే తీస్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి హై ప్రిస్టెస్ ఎనర్జీ వచ్చిందండి. రెండవ ఎనర్జీ స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చేసింది. మూడో కార్డు వచ్చేసి క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. నాలుగో కార్డు వచ్చేసి ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. ఐదవ కార్డు వచ్చేసి త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ. ఆరవ కార్డు వచ్చేసి టవర్ కార్డు. ఏడవ కార్డు వచ్చేసి ఎంపరర్. ఎనిమిదవది వచ్చేసి సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. తొమ్మిదవ కార్డు వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. టెన్త్ వన్ వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ ఈ మొత్తం రీడింగ్ అయితే స్వార్డ్స్, పెంటికల్స్, కప్స్ వచ్చినాయి. అలాగే వ్యాండ్స్ ఎనర్జీ కూడా వచ్చినాయి. పన్నెండు రాశులకి మొత్తం రీడింగ్ అయితే వర్తించడం అనేది అయితే జరుగుతుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మనీపరమైన ప్రాబ్లమ్స్ తన లైఫ్లో అయితే టూ మచ్గా ఉన్నాయి. అంటే భరించలేనివి, చెప్పుకోలేని విధంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తోటి అయితే నలిగిపోతూ ఉన్నారు. నా బాధ ఇదనంటే నీకు ఉన్నాయిలే బాధలు అనే విధంగా తనని ట్రీట్ చేస్తూ ఉన్నారు తన చుట్టూ ఉన్న సొసైటీ, ఫ్రెండ్స్ ఎవరైనా కూడా.
ఈ రీడింగ్ అయితే మొత్తం అన్ని రాశుల వారికి, మేష, సింహ, ధనుసు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు, అలాగే మిథున, తుల, కుంభరాశులు, కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళకి పన్నెండు రాశుల వారికి ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుంది. మీ వ్యక్తి యొక్క ఈరోజు ఫస్టే చెప్తున్నానండి, లాస్ట్లో చెప్పేది నేను డేట్ ఆఫ్ బర్త్లు అవి, కానీ ఎందుకో ఫస్టే చెప్పాలనిపించింది నాకు ఈరోజు. Seven, nine, twenty three, thirty one, twenty eight, thirteen, twenty five, eighteen, sixteen, thirty, twenty one, three, twenty two, five, twenty four, అలాగే fourteen, twelve, twenty, eleven, ten, eight ఇవి రావడం అయితే జరిగింది. మీ వ్యక్తుల యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అయితే అవి రావడం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి U letter, Q letter, A letter, C letter, T letter, I letter, E letter, అలాగే J letter, X letter, Z letter, V letter, N letter ఇవి రావడం అయితే జరిగిందండి. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ప్రజెంట్ ఎప్పుడో మనకు మీ ఇద్దరి మధ్యలో క్లాషెస్ వచ్చినాయి, మీరు విడిపోవడం, తనొక దగ్గర మీరొక దగ్గర ఉంటున్నారు. ప్రజెంట్ తను మిమ్మల్ని వదిలేసిన తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో తన లైఫ్లో జరుగుతున్నది చెప్పుకుందాం. డేట్ ఆఫ్ బర్త్లు చెప్పాను, రాశులు మొత్తం చెప్పాను, అన్ని అన్ని రాశుల వారికి ఈ రీడింగ్ అయితే వర్తిస్తుంది. డేట్ ఆఫ్ బర్త్లు అవి వచ్చేసినాయి, లెటర్స్ అవి వచ్చేసినాయి. ఇప్పుడు ఆ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే తన లైఫ్లో స్ట్రాంగెస్ట్ లేడీ ఉంది. ఇక్కడ మదర్ క్యారెక్టర్ చూపిస్తుంది, కొందరికేమో రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా ఉంది. ఆ వ్యక్తి చేతిలో, థర్డ్ పార్టీ చేతిలో ఒక స్త్రీ పీడ చేత తనైతే పీడించబడుతూ ఉన్నారు. తనని రిలీజ్ చెయ్యను, నువ్వు నా దగ్గరికి వచ్చావు, నేను ఎలా చెప్తే నువ్వు అలా వినాలి, నీకు నేను తప్ప ఇంకొక ఆప్షన్ లేదు అనే విధంగా ఆ థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్ని బంధిస్తూ ఉంది. అంటే మీ యొక్క పర్సన్ యొక్క ఎమోషన్స్ ఏమాత్రం పంచుకోవడం లేదు, తన లైఫ్ తనది అనే విధంగా ఉంటుంది. తన కంట్రోల్లోనే ఉండాలి, తను చెప్పినట్టే చేయాలి, తను ఎలా చెప్తే అలాగే అలాగే చేయాలి. అక్కడ మీ పర్సన్కి ఇండిపెండెన్స్ అనేది లేదు. అది తన ప్రస్తుత లైఫ్ సిచ్యువేషను. అంటే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన తర్వాత ఈ స్పేస్లో కొద్ది రోజులు బాగానే ఉన్నారండి, రిలేషన్ స్టార్టింగ్లో బాగానే ఉన్నారు. ఏదైనా పోను పోనునే కదా రిలేషన్ అనేది ఎట్లా ఉంటుంది ఏంటనేసి మీరు చూపెట్టలే మీ పర్సన్కి, కానీ థర్డ్ పార్టీ అయితే నక్షత్రాలు నైట్ స్టార్స్ అయితే డేలోనే చూపిస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు.
ఇంకా తనకి ఏంటంటే పట్టపగలు చుక్కలు అనేటివి చూపిస్తుంది, అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతుంది. తను ఒక స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు, కానీ స్ట్రెంగ్త్ సరిపోవడం లేదు. ఈవిడని ఎదిరించడానికి మీ యొక్క వ్యక్తికి ధైర్యం అనేది సరిపోవడం లేదు. సరిపోకుండా ఉండి కూడా బ్యాక్ స్టెప్ అయితే వేస్తున్నారు. ఏం చేయాలి, ఎలా, నా కోపాన్ని అణుచుకుంటున్నాను, డబ్బు లాస్ అయ్యాను, రిలేషన్షిప్ పోయింది, అన్నీ పోయినాయి, ఏం చేయాలి గాడ్ అని దేవుడికి మొక్కుకుంటున్నారు. మీరు మళ్ళీ తన లైఫ్లోకి వస్తే బాగుండు. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ అంటే మీ అంతటగా మీరు అపాలజీ చెప్పి అని తనని బ్రతిమలాడుకొని తన లైఫ్లోకి వస్తే తను ఏంటంటే అంటే లాస్ట్కు కొన ఊపిరితోటి ఉన్న వాళ్ళకి జీవం పోస్తే ఎలా ఫీల్ అవుతారో, ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళి మీరే అపాలజీ చెప్పి మీరే తన ఈగో కనుక బూస్ట్ కనుక వేస్తే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనమాట. దేవుడికి మొక్కుకుంటూ ఉన్నారు, నా సిచ్యువేషన్ ఇది, నేనేం చేయాలి, నా పర్సన్ తిరిగి రాదు, థర్డ్ పార్టీ నన్ను వదలదు, ఏంటి నా సిచ్యువేషన్, నా గురించి అందరు బ్యాడ్గా టాక్ చేసుకుంటూ ఉన్నారు, చుట్టూతల ఉన్న వాళ్ళందరూ కూడా తన ఫ్రెండ్స్ అయినా రొమాంటిక్ థర్డ్ పార్టీస్ అయినా ఎవరైనా కూడా పని దగ్గర తన గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటున్నారు. ఈ వ్యక్తి మంచి వ్యక్తి కాదు, వేరే పర్సన్కి అన్యాయం చేశారు, వాళ్ళ యొక్క డబ్బు ఎమోషన్స్ తోటి ఆడుకొని వాళ్ళ జీవితంలో వాళ్ళని వదిలేశారు, బంధం పేరు చెప్పి మోసం చేశారు. అంటే మీరు ఒకవేళ పెళ్లి బంధం అనుకోండి, మిమ్మల్ని పెళ్లి చేసుకొని మీరు భార్య లేదా భర్త అనే అనుకుంటారు, కానీ ఆ పర్సన్ మీతోటి ప్రాక్టికల్గా ఉండి మిమ్మల్ని ఒక మెటల్ లాగా, అంటే దీనికి ఎలాంటి జీవం అనేది ఉండదు కదా, దీన్ని మన అవసరం ఉన్న రోజులు, ఇది మనకు యూజ్ అయిన అన్ని రోజులు మాత్రమే దీన్ని యూటిలైజ్ చేసుకుంటాం. ఇది పగిలిపోయినా లేదంటే దీని కలర్ షేడ్ అయినా ఇది మనకు యూజ్లెస్కున్నా దీన్ని తీసి పడేస్తాం. అలా చేసేసారనమాట. అంటే ఒక బంధం పేరు చెప్పి బంధంలోకి వచ్చి పిల్లల్ని కన్న తర్వాత మిమ్మల్ని మీ లైఫ్లో ఉండనివ్వకుండా, తను మీతోటి ఉండకుండా వేరే వాళ్ళపైన ఎక్కువ లవ్ అండ్ కేర్ చూపిస్తూ ఇలా ఇబ్బందులు పెడుతూ మీ జీవితంతో ఆడుకొని మిమ్మల్ని ఇప్పుడు ఎటు కాని ఒక నడి సముద్రంలో వదిలిపెట్టి మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని వెళ్ళిన ఈ వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. థర్డ్ పార్టీ అయితే ఉంది మీ వ్యక్తి జీవితంలో, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే తను ఇప్పుడు హార్ట్ బ్రేక్ చేసింది, మామూలుగా కాదు, బీభత్సమైన హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా బాధపడుతూ ఉన్నారు, డే అండ్ నైట్ ఏడుస్తూ ఉన్నారు. అంటే నైట్ పడుకునేటప్పుడు స్లీప్లెస్ నైట్స్, ఎప్పుడు పడుకుంటారో ఎప్పుడు లేస్తారో, తన ఫీలింగ్స్ ఎలా ఉంటాయో తనకే తెలియని సిచ్యువేషన్లో అయితే తనైతే ఉన్నారు. అలాంటి ఎనర్జీస్ అయితే ఎక్కువగా రిఫ్లెక్ట్ అయితే అవుతున్నాయి. మీ జీవితంలోకి వచ్చే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. అది ఎంతలా అంటే తనని తను చెప్పలేరు. అట్లా కానీ మీరే మీరే తెలుసుకొని తన లైఫ్లోకి వెళ్తే బాగుండు. అంటే కొందరికి చింతకు చాలా పులుపు అనేది ఉంటుందండి. మనం ఎన్నిసార్లు వాటర్ పోసి పిసికేసినా కానీ దాంట్లో నుంచి చింతపండు రసం అనేది వస్తూ ఉంటుంది. అలాగనమాట.
ఇన్ని స్ట్రోకులు తిని థర్డ్ పార్టీ దగ్గర థర్డ్ పార్టీ తన్నేసినా మంచిదే, కానీ థర్డ్ పార్టీయే కావాలి అని ఇలాంటి మైండ్ సెట్. మిమ్మల్ని మాత్రం మీ పర్సన్ రిటర్న్లో తన్నుతాననే టైప్ అనమాట మీ వ్యక్తి. టవర్ కార్డు, తన లైఫ్లో ప్రస్తుతం అయితే గొడవలు జరుగుతూ ఉన్నాయి. అంటే థర్డ్ పార్టీ కమిట్మెంట్ అడుగుతుంది. అంటే ఒక ఆస్తిపరమైన కమిట్మెంట్, ఒక రిలేషన్షిప్, లేదంటే తనని పబ్లిక్ పర్సన్గా అనౌన్స్మెంట్ చేయమని, లే మీరు తనని పెళ్లి చేసుకోమని, ఇలా రకరకాలుగా మీ వ్యక్తిని అయితే వేధిస్తూ ఉంది. అది వ్యక్తి థర్డ్ పార్టీకి కమిట్మెంట్ ఇవ్వడం లేదు, తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు, మొహం చాటేస్తూ ఉన్నారు. చూద్దాం మా ఏదో ఒకటి, అంటే మీ రీజన్ అయినా చెప్పి తప్పించుకోవచ్చు, పేరెంట్స్ రీజన్ చెప్పొచ్చు, లేదంటే జాబ్ పరమైన రీజన్స్, లేదా మనీ రీజన్స్, లేదా హెల్త్ రీజన్స్, ఏదో ఒకటైతే చెప్పి ఆ సమయాన్ని ఆ సందర్భాన్ని తను దాటేసుకొని వెళ్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎంపరర్. చాలా పొగరు అనేది మీ వ్యక్తికి అయితే ఉంది. యాటిట్యూడ్ అనేది చాలా చూపిస్తూ ఉన్నారు. కొన్ని ఫీలింగ్స్ కూడా హిడెన్గా దాచిపెట్టుకొని హైడ్ చేసుకొని అయితే ఉంటూ ఉన్నారు. తనకి తన స్థానం అనేది అర్థం కావడం లేదు, తనకి ఫ్యూచర్ అర్థం కావడం లేదు, ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు, ఎటు వెళ్తుందో తన జీవితం అర్థం కావడం లేదు అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఫర్దర్గా వచ్చేసి సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మిమ్మల్ని దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు. అంటే ఆ వ్యక్తికి మీకు ఒక టెన్ కిలోమీటర్స్ బిలో ఉన్నా ఎబో ఉన్నా కూడా, మీరు వర్క్ ప్లేసెస్కి వెళ్ళినా, లేదా మీరు ఫ్యామిలీ ఉమెన్ అయినా కూడా, మీరు ఏదో సందర్భంలో వెళ్తున్నా, మీ చుట్టూతల ఉన్న వాళ్ళని అడిగి అయినా కూడా తను మిమ్మల్ని అయితే సెర్చ్ చేస్తున్నారు, మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. అంటే మీ బాడీలో ఎలాంటి చేంజెస్ ఉన్నాయి, మీ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంది, తన లైఫ్లోకి వచ్చే విధంగా ఉందా, తను మళ్ళీ వస్తే మీరు యాక్సెప్టెన్స్ చేస్తారా లేదా, ఇలా రకరకాల ఆలోచనలు అయితే తన లోపల ఉన్నాయి. తను ఇప్పుడు మిమ్మల్ని అయితే ప్రేమిస్తూ ఉన్నారు, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని చూస్తూ ఉన్నారు. కానీ తను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఉంటుందా లేదా, డబ్బు ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని మళ్ళీ అనుకుంటూ ఉన్నారు. అంటే తన లోపల తన ఒక అంటే చేయగలుగుతాను చేయలేను అనే స్థితిలో తనే తన లోపల డౌట్స్ అయితే చాలా ఎక్కువగా రేజ్ అవుతూ అవుతున్నాయి. ఈ డిస్టెన్స్ అనేది ఎండు కావాలని ఆ వ్యక్తి అయితే కోరుకుంటున్నారు. ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఆ పర్సన్ మళ్ళీ మీకు ప్రపోజల్ అనేది చేయాలి, మీ జీవితంలోకి రావాలి అనుకుంటూ ఉన్నారు. ఈ ఫుల్ మూన్ ఎఫెక్ట్ ఏమో తను ఏంటంటే మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, నెగిటివ్ థాట్స్ అయితే లేవు. కానీ మీరే తనకు అపాలజీ చెప్పి తన లైఫ్లోకి వెళ్ళాలి అని మాత్రం అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ పైన కోపం అనేది ఉంది, మీ పట్ల ప్రేమ అనేది ఉంది. తనను తాను కూడా తిట్టుకుంటున్నారు, మూర్ఖుడిలా నేను ప్రవర్తిస్తూ ఉన్నాను, ఎంపరర్ లాగా నేను తగ్గడం లేదు, నా తప్పు నాకు తెలుసు, కానీ నేను తగ్గితే నేను చు చులకన అయిపోతాను అని అనుకుంటూ ఉన్నారనమాట. అంటే తను ఎవరి ముందో నేను తగ్గేస్తే నేను చులకనైతా. మీరు అనుకోవచ్చు నా అనే బంధం ముందు తగ్గిన తగ్గనప్పుడు ఆ బంధం ఉంటే ఎంత లేకుంటే ఎంత అని కూడా మీరు అనుకోవచ్చు. కానీ అక్కడ నేను తగ్గను, నేను ఇలాగే ఉంటాను, నా జీవితం ఇంతే అనే లాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్. అంటే కొందరు మూర్ఖత్వంతో రాజ్యాలు కోల్పోయిన సందర్భాలు మన చరిత్రలో ఎన్నో వింటామన్నమాట. అలాగే ఇప్పుడు మీ వ్యక్తి మిమ్మల్ని సాక్రిఫై చేస్తూ మీ జీవితంతో గేమ్స్ ఆడుతూ నేను తగ్గను తగ్గను అనుకునేలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సను, కానీ మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీ జీవితంలోకి వచ్చే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మీ పట్ల అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. ఇంత మూర్ఖంగా ఉన్న ఈ పర్సన్ కూడా మీకు ఒక వన్ మంత్లో లేదా టూ మంత్స్లో ప్రపోజల్ పెట్టే ఛాన్సెస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. ఎండ్ ఆఫ్ the card వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే తనకు థర్డ్ పార్టీ దగ్గర హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. తను నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నాడు. తన లైఫ్లో అన్ని ప్రాబ్లమ్స్ చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ వ్యక్తి మీ జీవితంలోకి అయితే వస్తారు. అంటే తన జీవితం బాగాలేదు కాబట్టి మా జీవితంలోకి వస్తారా అని కూడా అనుకోవచ్చు. అంటే మీ దగ్గర అన్నీ బాగున్నప్పుడే తను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం అయితే జరిగింది. అంటే ఇండిపెండెన్స్, విచ్చలవిడి స్వేచ్ఛ, అధికమైన లగ్జరీ లైఫ్ కోసం వెళ్ళడం అయితే జరిగింది. బట్ తను ఎక్స్పెక్ట్ చేసింది అక్కడ లేదు. మళ్ళీ రీబ్యాక్ అయితే రాబోతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు పెండిలం గారిని కూడా అడుగుదాం, మీ వ్యక్తి మీ జీవితంలోకి వస్తారా రారా అనేసి. వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి జీవితంలోకి వస్తారా రారా. ఇక్కడ ఇది ఎస్ అండి, ఇది చెక్ అగైన్, ఇది నో, ఇది పాసిబిలిటీ. ఇవి మళ్ళీ రిపీటెడ్గా ఉంటాయి. ఈ నాలుగిట్ల ఇందులో ఈ చక్రంలో చూపించడం అనేది జరుగుతుంది. మీకు ఏది వస్తే అదే చెప్తాను నేను. పెండిలం గారు వారి పర్సన్ వారి జీవితంలోకి వస్తారా రారా, మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. Gratitude, gratitude, gratitude universe. Positive సమాధానాలు అయితే ఇవ్వండి యూనివర్స్. వారి పర్సన్ వారి జీవితంలోకి వస్తారా రారా, పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి universe. Gratitude, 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 gratitude universe. Viewers యొక్క పర్సన్ వారి జీవితంలోకి వస్తారా రారా, మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి యూనివర్స్. వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి జీవితంలోకి వస్తారా రారా. Be fast. Gratitude, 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 gratitude universe. Viewers యొక్క పర్సన్ ఇప్పుడు చూపిస్తుందండి, అది కూడా చాలా వేగంగా చూపిస్తుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తారు. ఎస్ఏ చూపిస్తుంది. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడే చెప్పుకోండి. మీ పర్సన్ మీ జీవితంలోకి అయితే వస్తారు. మీరు కోరుకునే విధంగా మీ లైఫ్ అయితే మారబోతుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.